అవునక్క, కిచెన్లో అంతా చూశాను, ప్రసాదాలేమీ రెడీ అయినట్లేదు. రెడీ అవ్వడం చాయితీగా రెడీ అయ్యావు, ప్రసాదాలు ఏవి అంటే చెప్పవు. పూజకి టైం అయిపోతుంది, ఎక్కడక్క రెడీ అన్నావు?
ప్రసాదాలే కదా, అన్నీ రెడీ.
ఏంటి అన్నీ రెడీ అయిపోయాయా? పులిహోర, బొబ్బట్లు, పూర్ణాలు, చక్కెర పొంగలి
అన్నీ రెడీ.
ఏవి?
డోర్ బెల్ మోగుతుంది చూడు.
ఏంటక్క ఈ బాక్స్? వావ్, ప్రసాదాలు!
అవును,
ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పించావక్క?
ఆలివ్ మిఠాయి షాప్.
ఆలివ్ మిఠాయి షాప్ అంటున్నావు, మరి ప్రసాదాలు?
ఇవన్నీ స్వచ్ఛమైన నెయ్యితో క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కోసం శుచిగా తయారు చేసిన ప్రసాదాలన్నీ ట్రిపుల్ ఫైవ్కే అందిస్తున్నారు.
వావ్, ఈ ఆఫర్ ఏదో చాలా బాగుంది కదా.
లేకపోతే తెల్లవారుజామున లేచి స్నానాలు చేసుకుని పూజలు, అంటే పూజ కంటే ముందు ప్రసాదాల తయారీలో బిజీ అయిపోతాం. ఆ టెన్షన్ లేకుండా ఆలివ్ మిఠాయి వారు ఇలాంటి కాంబో ఆఫర్ని త్రిబుల్ ఫైవ్కి అందించేశారు. మీరు కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకుంటే ఆలివ్ మిఠాయి వారి ఈ కాంబో ప్యాక్ని త్రిబుల్ ఫైవ్కే మీ సొంతం చేసుకోండి.